పాలకొల్లు నియోజకవర్గం వెలివెల గ్రామంలో ఉపాధి హామీ పనులకు సంబంధించిన ముఖ్య కార్యక్రమం ఈరోజు ప్రారంభమైంది. పుచ్చలగుంట చెరువు వద్ద మొత్తం ఐదు ఎకరాల ఇరవై ఏడు సెంట్ల విస్తీర్ణంలో చేపట్టనున్న జాతీయ ఉపాధి హామీ పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా గ్రామ సర్పంచ్ కందుల వెంకటేశ్వరరావు వ్యవహరించారు. అలాగే గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షుడు కండిబోయిన నాగేశ్వరరావు, గ్రామ సెక్రటరీ తోకల సునీల్ బాబు, బీసీసీఎల్ నాయకుడు దొమ్మేటి యేసుదాసు, ఎస్ఎస్ఎల్ కోటి రాంబాబు, గ్రామ కమిటీ బీసీసీఎల్ సభ్యుడు విత్తనాల తారక రామారావు, మాజీ సర్పంచ్ వీరపల్లి శివ ఆదినారాయణ వంటి పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు కూడా భారీగా హాజరయ్యారు. చెరువు అభివృద్ధితో గ్రామానికి నీటి నిల్వలు పెరగడంతో పాటు రైతులకు, స్థానిక కార్మికులకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని స్థానిక నేతలు తెలిపారు. వెలివెల గ్రామంలో అభివృద్ధి పనులు వేగవంతమవుతున్నాయని అధికారులు పేర్కొన్నారు.
అలా తూర్పుకుంది తూర్పుకుంది.
ఎత్తుకో గిన్నె, నువ్వు ఎత్తుకో రేసు. ఎత్తుకో నువ్వు వేయాలి కదా మా వాడు వేసుకోవాలి. గిన్నె గిన్నె ఎత్తుకోరే, గిన్నె ఎత్తుకో నువ్వు.
గిన్నె
గిన్నె ఇవ్వండి ఆడికి, ఆడికి ఎత్తండి.
నారాజా
అలాగే నువ్వు ఎత్తుకు నాకు లేపుతావా? గిన్నె ఎత్తుకో, గిన్నె ఎత్తుకోడు ఇప్పుడు.
సరిపోతులే.
సరిపోతుందండి.
సరిపోతులే.
ఏంటంటే మీరేంటి ఏంటి సరిపోతుంది సరిపోతుంది అంటారు, ఆయన అలసిపోతుంది.
పారచుకుంటాంలే. మా ఊరిని ఆక్షేపించి నువ్వు చూసుకుంటావేంటే?
మరి ఆడు ఎలాగ చేయనప్పుడు మేము చేస్తాం.
మా ఎరుపుగా ఆక్షేపించి మా ఏసీ ఆక్షేపించాడు.
అది
బూతులు మాట్లాడకండి.
డాక్టర్ గారు వేస్తున్నాడు వేసాం. కాదా, మా కోడిగుడ్లో ఆక్షేపిస్తున్నారు ఇద్దరును.
స్వామి ఇటు పక్క వచ్చారా ఒకసారి?
రారా అనే కుట్టువా?
బూతులు
పర్లేదు.
కొంచెం
ఏ గిన్నెలు వేసుకోమని చెప్తాం. మరి గిన్నె గిన్నె ఎత్తుకో.
ఇద్దాం అయిపోతుంది సార్, నుంచి కానీ అందరూ ఒకసారి అందులో వేసేయండి చెప్తాను.
వాడు కాయలు దండం పెట్టేసి తొందరగా మొదలెట్టాను.
అండి.
అది కృష్ణ గారు పని చేస్తాను ఆయన. ఫోటోలు దిగుతున్నాను కాదు, కృష్ణ గారు పని చేస్తాను ఆయన. అలా ఫోటోలు దిగి పెడితే కుదరదు.
పని చేయాలి.
ఆ, సాయంకాలం వరకు ఉండవలసిందే చేయాలని.
పని శుభ్రంగా అయిపోవాలండి మరి.
అసలు సమస్య లేదు, అసలు ఒక్కరు అది చెయ్యాలి.
ఓ దెబ్బగా అయిపోయింది కాయ. కాదు, మీ ఆశీస్సులు అందరూ
లేదనుకో మేము.
నిలబడి నిలబడి దండ పెట్టుకోండి, నిలబడి దండ పెట్టు దండ పెట్టుకోండి దండ పెట్టుకుని నిలబడి.
శివగారు కొట్టండి, శివగారు కొట్టండి.
ఓకే.
పోలేదని వాళ్ళ నాన్నగారు పోలేదండి, అక్కడికి వెళ్ళారు.
చూసారా? తెస్త తెస్త
మీరు కొద్దిగా వెనక్కి వెళ్తే ఎలాగ
తెస్త తెస్త
ఇలా అందరూ కవర్ చేయండి.
ఉంటారా ఏమండి? ఈయన ఎండలో పడినారు కొంచెం రేటు.
నిలబడి దాన్ని నిలబడి దండం పెట్టుకోండి ఒకసారి. ఏమండి, కొంచెం వెనక్కి కొంచెం కొంచెం నుంచోండి ఒకసారి. అయిపోతే ఒకసారి నుంచోండి, అలా నుంచోండి రా. వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి. మళ్ళీ ఫోటో తీద్దాం కాగా ఊరుగారు ఒకసారి ఎంపీటీసీ గారు ఒక నిమిషం ఫోటో తీద్దాం ఒకసారి. అలా ఉండండి. ఒకసారి కూర్చొని చేద్దరు కానీ.
ఈరోజు మన పుచ్చలగుంట చెరువు అంటే పల్లెవాడ అనే కార్యక్రమంలో మన ఎప్పటి నుంచో ట్రై చేస్తే మన మినిస్టర్ గారు అందరూ అధికారంగా నాయకులు అందరూ కూడా మనకి అవకాశం ఇచ్చారు. దాని గురించి ఏంటంటే ఈరోజు దీన్ని అడగటి ఎన్ని ముప్పై సంవత్సరాల చరిత్రలో ఇప్పుడు కూడా ఈ చెరువు ఎవరో రాలా. ఏంటంటే ఎలువెలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోమని మన మినిస్టర్ గారు కూడా చెప్పారు. దాని గురించి అందరూ కూడా సహకరించి దీని ఒక చెరువుని మనం విధంగా చేసి దీని అభివృద్ధికి మన ఇలాగా మన నాయకులు ఎవరో కూటమి నాయకులు ఉన్నారో అలాగే ఊరు నాయకులు ఉన్నారో అందరూ కూడా దీన్ని సహకరించి దీన్ని ఎంతో ఎదురు తీసుకెళ్ళాలని. పంచాయతీ ఐదు ఎకరాల ఇరవై సెంట్లు చెరువు ఇది. ముప్పై సంవత్సరాలు బట్టి దీని మీద వచ్చే ఆదాయం ఎంత అంటే లక్ష లక్ష ఇరవై వేలు. ఈ రోజు కూడా పంచాయతీల ఆదాయం లేదు. ఇవాళ ఈ చెరువు మన చేస్తే సంవత్సరానికి ఐదు లక్షలు వస్తుంది. ఇది దీని మీద ఏంటంటే అభివృద్ధి కావాలి, అభివృద్ధి చెయ్యాలి అనే సంక్షేమ పథకం మీద నేను ఎదుర్కొచ్చాను. అందరూ సహకరించి, ప్రజలందరూ నాయకులందరూ సహకరించి దీన్ని జీవనం చేస్తారని, జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన గ్రామ సర్పంచ్ గారికి, అలాగే గ్రామ పెద్దలకు మరియు కూటమి ప్రభుత్వ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలండి. మరి యొక్క ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పల్లె పుష్కరిణి అనే పథకంలో భాగంగా మన పాలకొల్లు మండలంలోని వెలివెల గ్రామ పంచాయతీ పరిధిలోని గొల్లగూడెం ఏరియాలో గల పుచ్చలగుంట పశువుల చెరువు మట్టి పూడిక పనులనేవి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ మట్టి పూడిక పనులనేవి ఈరోజు శ్రీయుత జిల్లా కలెక్టర్ మరియు డిస్టిక్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ అయినటువంటి వారి ఆదేశాల మేరకు ఈరోజు మన గ్రామంలో ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మట్టి పూడిక పనులకు సంబంధించి ఈ పుచ్చలగుంట పశువుల చెరువుకి మనకు ఉపాధి హామీ శ్రామికుల నిమిత్తము పంతొమ్మిది వందల ముప్పై ఐదు మ్యాండేట్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. అంటే సుమారు ఆరు లక్షల రూపాయలు ఖరీదు విలువ చేసే అంచనా విలువతో పంతొమ్మిది వందల ముప్పై ఐదు మ్యాండేట్స్తో ఈ యొక్క పశువుల చెరువుని అభివృద్ధి నిమిత్తం ఉపాధి హామీ అధికారులు అంచనా వేయడం జరిగిందండి. ఈ యొక్క ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మీరందరూ కూడా ఈ యొక్క ఉపాధి పశువుల చెరువును మట్టి పూడిక పనులు తీయడం ద్వారా ఈ యొక్క చెరువు అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం ద్వారా మన గ్రామంలో ఈ పుచ్చలగుంట చెరువు తవ్వాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మనకి పంతొమ్మిది వందల ముప్పై మ్యాండేట్లు ఉన్నాయి. కులమత భేదాలు లేకుండా అందరూ సమానంగా ఒకరోజు ఒకరు ఒకరోజు ఒకరు చేసుకోండి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఇది సుమారు రెండు ఎకరాల చిల్లర గొట్లు ఉన్నాయి. చెరువు చూస్తే లెంత్ తక్కువ కాబట్టి ఏదైనా మట్టి తొలగించాలన్నా ఏదైనా మన పూడికలు చేయాలన్నా బయటికి కంపల్సరీ మట్టి వెళ్ళాలి. అందుకని నేను సర్పంచ్ గారిని మంచి చేసిన దేవుడు ఉన్న కాడ దెయ్యం ఉంటుంది, మంచి కాడ చెడు ఉంటుందని చెప్పి ఆ మినిస్టర్ గారితో వివరంగా చెప్పాం. ఏదన్నా మట్టి బయటికి తోలవలసి వస్తుందండి, ఏమన్నా కొబ్బరి చెట్లు తీయవలసి వస్తుంది. కాబట్టి మీరంటే అంతా గ్రామంలో కలిసి పార్టీతో విభేదాలు లేకుండా అందరూ కలిసి ఒకే క్రమంలో ఈ పని చేసుకోమని చెప్పారు. కాబట్టి మీరు ఎవరో కూడా ఉపాధి హామీ పని చేసింది పంతొమ్మిది వందల ముప్పై మ్యాండేట్లు కాకుండా ఇంకా మిషన్ చేయవలసిన పనులు ఉంటాయి. మీరు అందరూ సహకరించండి. మనది మన గ్రామం. బయట ఒకవేళ మట్టికి వెళ్ళిన ఇంకొక ఇంకొక ఎవడో ఒకడు ఏదో ఒకటి సృష్టి అంతా ఉంటాడు. మన గ్రామం అంటే ఇంచుమించు ఢిల్లీతో ఈక్వల్. పొల్లెట్టంది ఏ మనిషి మనశాంతంగా ఉండడం. కాబట్టి మీరు సహకరించుకుని ఏ గొడవలు లేకుండా అందరికీ పంతొమ్మిది వందల ముప్పై మ్యాండేట్లు అన్ని కులాలు సమానంగా చేసుకునే సహకరించమని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పల్లె వెలుగు కార్యక్రమానికి విచ్చేసిన మన గ్రామ సర్పంచ్ వెంకటేశ్వరరావు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. అలాగే మన గ్రామంలో వచ్చిన పెద్దలకి, ఆ ఉపాధి హామీకి చేసే చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గతంలో ఏదైతే మన పుత్రేణి చెరువు ఉందంటే మన గ్రా వెలువలి మొత్తం ప్ర ఈ అగత్యపాలెం, వెలువలి, మల్లవరం అందరూ కూడా మా చిన్నప్పుడు పశువులు తీసుకొచ్చి ఈ చెరువులో కడుక్కోవడం, నిలబెట్టుకోవడం అన్నీ ఉండేవి. మా చిన్న తెలిసిన విషయమే కదా గతంలోని. ఇది అగత్త పొలానికి, వెలువులకి, గొల్లగూడానికి, ఈ పక్క గ్రామాలకు కూడా ఉపయోగపడేది. ఈరోజు ఏంటంటే ఈ చెరువు పూడిపోవడం వల్ల మన గ్రామ సర్పంచ్ గారు, అలాగే మన ముఖ్యంగా ఏంటంటే మన నియోజకవర్గ నియోజకవర్గ డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు మంత్రివర్యులు, ఆయన కృషితో ఈరోజు మన గ్రామ పెద్దలు వెళ్ళి అడగటంతో సరే చేసుకోండి, ఎన్ఆర్జీఎస్లో సుమారు ఆరు లక్షల ఆరు లక్షల చిల్లర మనకి ఉపాధి హామీకి ఇవ్వటం జరుగుతుంది. దీంతో ప్రతి ఒక్కరూ కూడా మన బాధ్యతగా, మన గ్రామంలో మన బాధ్యతగా ఆలోచించి మన పని మన మన గ్రామం అనేది తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా దీన్ని వేస్టేజ్ చేయకుండా, అంటే ఆరు లక్షల రూపాయలు అయితే మనకి సరిపోదు యాక్చువల్ చెప్పాలంటే ఈ చెరువు తవ్వాలంటే, కానీ ఆయన ఇచ్చిన దానికి మనం కూడా కష్టపడి మన గతంలో మంచినీళ్ళ చెరువు ఎలా తవ్వామో పదకొండు లక్షల రూపాయలు వస్తే దాన్ని ఇంకా మించు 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 పెంచుకుంటా ఎలాగ వెళ్ళామో అలాగే ఆయన కూడా మనకు సహకరిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నాది అని బాధ్యతగా ఈ చెరువుని ప్రతి ఒక్కరు కూడా కలిసి మట్టిని జాగ్రత్తగా ప్రతి ప్రెసిడెంట్ గారు ఈ కొలతలు ఎక్కడి వరకు ఉన్నా అంతవరకు కూడా మనం ఏంటంటే ఇప్పుడు ఉపాధి హామీలు చేస్తారు కాబట్టి మన వాళ్ళు దీన్ని తీసుకెళ్ళి మట్టి మధ్యలో ఎక్కడ వేస్తారు. అలా కాకుండా అండి దీన్ని ఒక్క సరౌండింగ్ చేసుకుని సైట్ మన సైట్ ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకుని ఈ ప్రతి ఒక్కరు చేసే పనిని మట్టిని తీసుకెళ్ళి ఎక్కడ వేయాలో అక్కడ వేయించండి. మళ్ళీ మధ్యలో వేసిన తర్వాత మళ్ళీ దీన్ని తొలగించడం, మళ్ళీ మిషన్ పెట్టి తీయడం ఇవన్నీ కాదండి. అలా ఇంకోటి ఏంటంటే ఈ మట్టి బయటికి తరలించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మట్టిని తీసుకెళ్ళి మనం ఎలాగంటే ఇదివరకు చిన్నపేటలో స్కూల్ దగ్గర కానీ, వెలువెల్లి శ్మశాన వాటికలో కానీ, ఆ ట్రాన్స్ఫారాల దగ్గర కానీ ఇక్కడెక్కడ ట్రాక్టర్లు పెట్టి వేయించేవాళ్ళం బోత్ అవునప్పుడు. అలాగే మీరు కూడా ఏంటంటే మన గ్రామంలో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, పెద్దపేట శ్మశాన వాటిక అవనివ్వండి, గొల్లగూడెం శ్మశాన వాటిక అవనివ్వండి, చిన్నపేట శ్మశాన వాటిక కానివ్వండి, వెలుగులు శ్మశాన వాటిక అవనివ్వండి, ఈ శ్మశాన వాటికలు పల్లాలుగా ఉంటాయి కాబట్టి ఈ మట్టి నెంబర్ వన్ మట్టి, ఎందుకంటే ఇసుక మట్టి ఇది. ఈ మట్టిని తీసుకెళ్ళి ఆ శ్మశాన వాటిలో తరలించడం, స్కూల్ దగ్గర ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే అక్కడ తరలించడం చేసి మిగిలింది ఏమైనా ఉంటే అప్పుడు తర్వాత విషయం, ముందు గట్టు మాత్రం హైట్ చేసుకుంటే దీన్ని లెవెల్ చేసుకుని చెరువుని ప్రతి ఒక్కరూ ఆనందంగా మన పని అనుకుంటూ చేస్తారని, అలాగే మన మంత్రివర్యులకు నిమ్మల రామనాయుడు గారికి మంచి పేరు తీసుకొస్తారని, అలాగే మన కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తారని, మన వెనకాల ఉన్న పెద్దలందరికీ మంచి పేరు తీసుకొస్తారని ఇంతటితో నన్ను ముగిసుకుంటున్నాను.
ఈరోజు పల్లె వెలుగు అనే కార్యక్రమంలో భాగంగా మన వెలివెల గ్రామం మన గొల్లగూడెం సమీపానికి సంబంధించిన ఈ యొక్క పశువుల చెరువు అంటే పశువులగుంట చెరువు మరి ఏదైతే మహాత్మా గాంధీ ఎన్ఆర్జీఎస్ పనుల పథకంలో మరి ఈరోజు ఈ చెరువును తవ్వుకోవడం మనకు ఎంతో మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అయితే ఈ మన చెరువు చుట్టూ కూడా కొబ్బరి చెట్ల నుంచి కానీ చెరువు ఆదాయం కానీ ఉండడానికి ఐదు ఎకరాలు ఇరవై ఏడు సెంట్ల ధరకి భూమి అయితే ఉంది. కానీ ఈ చెరువు దీని మీద వచ్చే ఆదాయం చూస్తే పంచాయతీకి బాగా తక్కువ వస్తుంది. కాబట్టి ఈ ప ఈ చెరువుని మరి తవ్వి పంచాయతీకి ఆదాయం రావాలనే ఉద్దేశంతో మరి మన గ్రామ సర్పంచ్ గారు కానీ అదే కూటమి నాయకులు అందరం కూడా ఈ దీన్ని తవ్వాలని మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే మంచిది. దీన్ని మన చిన్నప్పుడు పుత్తలగుంట చెరువు అంటే చాలా ఫేమస్, ఆ చెరువుని మంచి డెవలప్మెంట్ చేయండి అనేసి మాకు చక్కటి సూచనలు ఇచ్చారు మినిస్టర్ గారు. దాని ప్రకారంగా మరి ఈ చెరువుని బాగా తవ్వుకోవాలి. ఈ ఎన్ఆర్జీఎస్లో మీ అందరూ కూడా మరి ఏదైతే మనము అనుకుంటున్నామో, ఒక లక్ష్యం అనుకుంటున్నామో, దీని మించి మంచి లోతు తవ్వి దీని నుంచి మంచి ఆదాయం తెచ్చుకోవాలి. కాబట్టి మీరు అందరూ కూడా పని సక్రమంగా చేసి మీ యొక్క ఈ పనిపైకి సంబంధించిన డబ్బులు కూడా కరెక్ట్గా పడతాయి. కాబట్టి మీరు అందరూ దీన్ని చేసుకోవాలి. ఎందుకంటే ఈ చెరువు మన చిన్నప్పుడు చూస్తే మధ్యన పోల్ ఉండేది. ఆ పోల్ కాడికి వెళ్తే కనీసం అందేది కాదు. కానీ ఈరోజు మనం నడిచి వెళ్తే అది బొడ్డు కాడికి వస్తుంది. నిజం అది. ఏ కా ఇదివరకు చెరువులో నీళ్ళు, ఈ పుత్తలగుంట చెరువు అంటే దోళ చెరువులు తోలుకొచ్చి అవసరం ఇందులో నీళ్ళు కూడా తాగేసేవారు. తెలియని వాళ్ళు అందరూ కూడా ఇందులో పట్టుకెళ్ళేవారు. కానీ ఈరోజు ఇది కలుషితం అయిపోయింది. మీరు అందరూ కూడా మరి చక్కగా ఈ చెరువుని డెవలప్మెంట్ చేసి మరి మన గతంలో మన మంచినీటి చెరువు శివ పంచాయతీ సర్పంచ్ భార్య శివ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు మంచినీటి చెరువును కూడా తవ్వడం వల్ల అవి ఈరోజు ఆ కొబ్బరి చెట్లు గతంలో కాయలు కాసే కాదు, కానీ ఈరోజు చక్కటి కాపు కాస్తుంతోటిగా దై ఈ చెరువుకి ఈ చెట్లు ఎక్కువ పాడుకునేవారు పాట. కానీ ఈరోజు పంచాయతీ చెట్లు కొబ్బరి చెట్లు పాడుకునేది ఎక్కువ పాట వచ్చేది మన మంచినీటి చెరువు చెట్టు ఉన్న చెట్లు. అదే రకంగా ఎన్ఆర్జీహెచ్లో కొబ్బరి చెట్లు వేస్తే అప్పుడు ఈ ఇంకొక సంవత్సరానికి కాపు కాసేయడానికి ఆ చెట్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు మనం ఈ చెరువుని తవ్వేసి మళ్ళీ దీని చుట్టూరు ఒక రెండు వందల కొబ్బరి చెట్లు వేసాం అనుకో, ఒక ఐదు సంవత్సరాలు పోయేటప్పుడు కాపాడతాయి. కాబట్టి దీన్ని అంతటిని కూడా గ్రహించి సర్పంచ్ గారు కానీ సెక్రటరీ గారు కానీ గొలవని చెరువులో నేను చెరువు చూశాను. అది చెరువుని చక్కగా ఆరగట్టి చెరువు చుట్టూ ఉన్న చెట్లని ఏం చేస్తారంటే వాళ్ళు మొదలని కోసేసి మొదలు కోసేసి జేసీబీ తోటి ఆ మొదలు తొలగించి దాన్ని వెడల్పు చేస్తున్నారు. కాబట్టి మనం కూడా పక్క సైడ్ ఉన్న చెట్లు మనకి ఏ అయితే అడ్డం వస్తున్నాయో అవన్నిటిని కూడా తొలగించి గట్టును బాగా వెడల్పు చేస్తేనే చెరువు మనం తవ్వింది బాగుంటుంది తప్ప ఏదో చెట్లు చేసి లేకపోతే మళ్ళీ పక్కనే మనం మీరు తవుడు మట్టి అట్టుకెళ్ళి పక్కన ఇలా పెట్టేస్తే మాత్రం అది మనం అనుకున్న లక్ష్యాన్ని సా సాధించలేం. కాబట్టి మరి సెక్రటరీ గారు కానీ ఎన్ఆర్జీహెచ్ నా నరసింహమూర్తి కానీ మీరు అందరూ కూడా ఈ పనిని పంచాయతీ సిబ్బంది కూడా పర్యవేక్షించి దీన్ని శుభ్రంగా తవ్వే విధంగా మీరు అందరూ కృషి చేయాలని, మళ్ళీ అదే రకంగా గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ చెరువుకి కొంత మట్టిని బయటికి తీయవలసి ఉంటుంది. ఇటువంటి తీసేటప్పుడు కొంతమంది లేనిపోయిన అపోహలు సృష్టిస్తారు. ఎందుకంటే బయట మట్టి అమ్ముకుంటున్నారు లేకపోతే ఇదే చేసుకుంటున్నారంటే తోలు తోలాలి. ఇదంతా కూడా కొంత ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి అటువంటి ఏదన్నా దుష్ప్రచారం చేస్తే కాక దాన్ని ప్రజలు, గ్రామ ప్రజలు ఎవరు కూడా దాన్ని పట్టించుకోకుండా మన గ్రామంలో చెరువు డెవలప్మెంట్ అవుతుంది. ఆడెవడో ఏదో కబుర్లు చెబుతాడు, వీళ్ళు సర్పంచ్ మట్టి అమ్ముకుంటున్నాడు, లేదా సెక్రటరీ అమ్ముకుంటున్నాడు, లేకపోతే వీళ్ళు అమ్ముకుంటున్నారు, నాయకులు అమ్ముకుంటున్నారు అని చెబుతారు. అలాంటి ఏది కూడా ప్రజలు నమ్మొద్దని మీ అందరికీ మన చెరువుకి డెవలప్మెంట్కి అందరూ కృషి చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను.